సాక్షి టీవీలో నిర్వహించిన డిబేట్లో జర్నలిస్ట్ కృష్ణంరాజు అమరావతిని వేశ్యల రాజధాని అంటూ మహిళల గౌరవాన్ని దెబ్బతీసే విధంగా చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ journalist Krishnamraju, Sakshi T V anchor Kommineni శ్రీనివాసరావులపై చర్యలు తీసుకోవాలని అమరావతి రాజధాని మహిళలు mangalagiri రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సాక్షి టీవీలో ఈ తరహా తీవ్ర విమర్శలు మానవతా విలువలు, జర్నలిజం ప్రమాణాలకు తిలోదకాలు ఇవ్వడమే అవుతుందని టెలికాస్ట్ ఫుటేజ్ ఆధారంగా ఛానల్ పైన యాంకర్తో పాటు ఆ వ్యాఖ్యలు చేసిన జర్నలిస్టు కృష్ణంరాజుపై చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
అమరావతి గురించి విష ప్రచారం చేసినటువంటి సాక్షి మీడియా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి అఖండ మెజారిటీతో గెలిచి ఈరోజు అమరావతి డెవలప్మెంట్కి పూనుకొని అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటే పదకొండు సీట్లు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈరోజు ఆయన ఎలా నడిపితే అలా నడిపేటువంటి సాక్షి మీడియా ఆధారంగా ఈరోజు డిబేట్లో మాట్లాడుతూ కృష్ణరాజు గారు, కొమ్మినేని శ్రీనివాస గారి ఆధ్వర్యంలో ఈరోజు అనుచిత వ్యాఖ్యలు, అమరావతి రైతులు, రాష్ట్ర మహిళల గురించి అనుచితంగా మాట్లాడినటువంటి మాటల్ని చూస్తుంటే ఎంత గుబుత్సాకరంగా ఉన్నాయంటే ఈరోజు కుటుంబాల్లో అదే కుటుంబం, మీ కుటుంబంలో కూడా మీ భారతీరెడ్డి, మీ చెల్లెలు, మీ తల్లి ఉన్నారు. ఈరోజు తల్లి చెల్లిని కూడా గౌరవించలేనటువంటి కుటుంబంలో నువ్వు పుట్టి ముఖ్యమంత్రిగా అయ్యి ఈరోజు మీరు అదే సంప్రదాయాన్ని వల్లిస్తూ ఈరోజు మాట్లాడుతున్న మాటలకి మాకు ఎంతో బాధాకరంగా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంటే ఈరోజు వేశ్యల రాజధాని, ఇది అలాగే వాళ్ళు సెక్స్ వర్కర్స్ అని అలా అనేక రకాలైనటువంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మహిళలను కించపరుస్తూ మాట్లాడుతున్న మాటల్ని మేము తీవ్రంగా మహిళా మళ్ళంతా కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా మళ్ళంతా కూడా గమనిస్తానే ఉన్నారు. మీరు గతంలో అమరావతి గురించి అనేక వ్యాఖ్యలు చేసి ఊరుకొని ఈరోజు పదకొండు సీట్లు వచ్చి మీ దుష్ప్రచారాన్ని ఈ రకంగా సాక్షి మీడియాలో డిబేట్ల ద్వారా మాట్లాడుతున్నటువంటి దానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యల్ని మళ్ళీ మీరు పునఃసంహరించి కోవాలి. లేకపోతే మాత్రం మీ సాక్షి మీడియా మీద మొత్తం అమరావతి మహిళలే కాదు, రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి మహిళలంతా కూడా ముందుండి మీ మీడియా తీసే వరకు కూడా మేము ధర్నాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉంటాం. ముఖ్యంగా ఈ సాక్షి మీడియాని ఎండీగా ఉన్నటువంటి భారతీరెడ్డి గారు ఒక మహిళ. ఈరోజు మహిళగా మేము సాంప్రదాయాన్ని గౌరవించేటువంటి మహిళలం కాబట్టి మీరు ఒక్కటే మేము అడుగుతున్నాం, మీ కుటుంబంలో మిమ్మల్ని ఇలా మాట్లాడితే మీరు ఎలా భావిస్తారు? ఇక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి అమరావతిలో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో మహిళల్ని ఈ రకంగా అవమానపరుస్తుంటే మీరు కనీసం మా అమరావతి ప్రజలకు సారీ చెప్పాలి. తప్పనిసరిగా మీరంతా అమరావతి రాజధానిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని క్షమాపణ అడిగేదాకా కూడా మేము నిద్రపోము. ఇటువంటి చర్యల్ని మీరు ఇంకా రెచ్చగొట్టి ఖండిస్తా ఖండించకుండా ఉంటే మాత్రం తీవ్ర పరిణామాలు ముందుంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా andhrapradesh రాజధాని ఏర్పాటు చేసినటువంటి అమరావతిని, అలాగే అమరావతిని నాశనం చేయాలని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా మరి అమరావతి రాజధానికి అమరావతి రాజధాని నీటిని మునుగుతుంది, ఇది దేనికి పనికిరాదని శ్మశానాలని ఎన్నో రకాలుగా అమరావతిని నిర్వీర్యం చేయడానికి చేసినటువంటి కుట్ర ఫలితమే రెండు వేల ఇరవై నాలుగులో అమరావతి రైతులు కానీ అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా కానీ మరి అమరావతి కావాలి, రాజధాని కావాలన్న ఆలోచనతో రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారికి అధికారం చేపట్టడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఏదైతే ప్రచారం చేశాడో దాన్ని తిప్పికొడటానికి మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అనేది ఒక నియంత. అమరావతి రాజధానికి దళితులు ఉండటానికి అవకాశం లేదు. ఎందుకంటే అమరావతి అనేది బడుగు బలహీన దళితులకు సంబంధించినటువంటి రాజధాని, దాన్ని నిర్వీర్యం చేయాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా మరి మనం చూసాం ఈరోజు సభ్య సమాజంలో మనం తలదించుకునే విధంగా మహిళల్ని అవమానపరుస్తూ, కించపరుస్తూ, మహిళల్ని అసభ్యకరమైన పదజాలంతో మరి కొమ్మినేని శ్రీనివాసరావు గారు అలాగే జర్నలిస్టు కృష్ణరాజు గారు చేసినటువంటి వ్యాఖ్యలు మనందరం కూడా విన్నాం. వేశ్యలుగా మరి అమరావతిలో రాజధాని ఉన్నటువంటి మహిళలు అందరూ కూడా వేశ్యలుగా చిత్రీకరించడం, మరి భారతిరెడ్డి గారు మరి ఆమె దానికి అధినేతగా ఉంది సాక్షి టీవీకి, ఆమెను ఎమ్మటే మాకు క్షమాపణ చెప్పాలి అమరావతి రాజధాని రైతులకి, అలాగే దళితులకు కూడా మహిళలకు కూడా క్షమాపణ చెప్పాలి. అలాగే మేము అడుగుతున్నాం, అమ్మా భారతీరెడ్డి నువ్వు ఎక్కడ ఉంటున్నావు? అమరావతి రాజధానిలో ఉంటున్నావు అంటే వీళ్ళు కొమ్మినేని శ్రీనివాసరావు గారు కానీ కృష్ణరాజు గారు కానీ నిన్ను కూడా ఒక వేస్తిగా చిత్రీకరించినట్టే కదా. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయమ్మా భారతీరెడ్డి గారు, నువ్వు కూడా ఒక మహిళవే కాబట్టి అమరావతిలో ఉన్నటువంటి మరి ప్రజలందరినీ మహిళలను కూడా వేసి అంటాం, మరి నీకు కూడా తగులుతుందమ్మా, ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి వెంటనే మేము అడిగేది ఏంటంటే పోలీసు వారిని కూడా మరి కొమ్మినేని శ్రీనివాస్ గారిని అలాగే కృష్ణ జర్నలిస్ట్ కృష్ణరాజు గారిని ఎమ్మటనే అరెస్ట్ చేసి మరి రై రాజధాని రైతులకు క్షమాపణ చెప్పాలి. అలాగే మరి సాక్షి ఛానల్ కూడా ఎమ్మటనే బ్యాన్ చేసి మరి మహిళకి గౌరవప్రదమైన స్థానం కల్పిస్తారని కోరుకుంటున్నాం.
సాక్షి పేపర్లో వచ్చినటువంటి వార్తలు కానీ డిబేట్లలో కానీ మరి రాజధాని రైతుల మీద మరి విషప్రచారం చేస్తూ రాజధాని అభివృద్ధిని అడ్డుకుంటున్నటువంటి వైసీపీ ప్రభుత్వం, దాన్ని సాక్షి మీడియా నడిపేటటువంటి యాజమాన్యం కానీ మరి దానిలో పనిచేసేటటువంటి రిపోర్టర్లు కానీ డిబేట్ల్లో అసభ్యకరమైనటువంటి పదజాలంతో జుగు జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేసి ప్రతి ఒక్కరిని మహిళల్ని కించపరిచే విధంగా చేసినటువంటి విధానం అయితే చాలా తప్పుగా మేము భావిస్తున్నాం. దాన్ని మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఈ ప్రజలందరూ కూడా రాజధానిలో ఉండే రైతులు ఎస్సీ బీసీ మరి బడుగు బలహీనలు ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ అనేక పదాలతో మరి వినటానికే సిగ్గుచేటుగా ఉన్నటువంటి విధానం, దాన్ని ప్రోత్సహించున్నటువంటి భారతీరెడ్డి గారు దాన్ని ఖండించాలి. మీరు కూడా అమ్మ స్త్రీయే, అలాంటి పదజాలాన్ని ఉపయోగించేటటువంటి ఇట్లాంటి చిల్లర మాటలు మాట్లాడేటువంటి వాళ్ళందరినీ కూడా మరి ఈ రోజున వాళ్ళని పూర్తిగా ఖండిస్తున్నాం. మరి అరెస్ట్ చేసి తక్షణమే జైలుకు పంపించాలి. వారి ఈ సాక్షి బ్యాన్ పేపర్ని కూడా బ్యాన్ చేయాలనేది కూడా మరి మేమందరం కూడా కోరుతున్నాం. ప్రభుత్వం గత పద్నా రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు అనేకమైనటువంటి పదజాలాలతో మాట్లాడినటువంటి విధానం ద్వారానే మీకు ఆ పదకొండు సీట్లే వచ్చినాయి. మరి ఇప్పుడు కూడా మేము బతుకున్నాము అనేటటువంటి భావంతో ప్రజల్లో రెచ్చగొట్టే ధోరణి తీసుకొచ్చి ఈ విధానానికి పాల్పడుతున్నటువంటి ప్రతీకార చర్యలుగా మేము భావిస్తున్నాం. దీన్ని ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని యావత్ andhrapradesh మొత్తం కూడా మీపై మరి ఈ ధర్నాన్ని ప్ర ప్రదర్శించడానికి కూడా సిద్ధంగా ఉన్నారనేటటువంటి తెలియజే తెలియపరచుకుంటూ.
అమరావతి రైతులను కించపరుస్తున్న సాక్షి
Down down Sakshi media, down down Sakshi media, ban చేయాలి సాక్షి మీడియాను. అబద్ధ ప్రచారంలో చేసినటువంటి సాక్షి మీడియా
అవమానపరిచిన సాక్షి మీడియా, అమరావతి రైతుల్ని అవమానపరిచిన సాక్షి మీడియా, దాన్ని ప్రోత్సహిస్తున్న భారతి రెడ్డి, దాన్ని ప్రోత్సహిస్తున్న భారతి రెడ్డి, మహిళలకు క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత భారతి రెడ్డి గారికి ఉంది.
మహిళలకు సమక్ష మహిళలకు సమక్షం చెప్పాలి.
అటు నుంచి చెప్దాం,
ఈ బోర్డు పడింది,
అటు పద, అటు వెళ్తే అటు నుంచి వస్తుంది, అటు వెళ్ళి మీడియా, ఆంధ్ర రాష్ట్ర మహిళలను కించపరిచిన సాక్షి మీడియా, ఆంధ్ర రాష్ట్ర మహిళలను కించపరిచిన కృష్ణంరాజు, ఆంధ్ర
బోర్డు బోర్డు పడిందిగా.
పదే చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారండి. ఇది నిజంగా చెప్పాలంటే ఈ హిందూ దేవతలను ఆరాధించే వారి మనోభావాలను కించపరిచే విధంగా వారి వ్యాఖ్యలు ఉన్నాయండి. అది దేవతల రాజధాని అమరావతి కూడా పైన ఉంటుంది. అది ఇది అది ఇంద్రలోకం, అది ఇంకోటి ఇంకోటి కావచ్చు. అక్కడ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ అమరావతిని దేవతల రాజధాని చెప్పి ఎలా అంటారండి?
మరి అట్లా మరి అట్లా అంటాం బాగోదేమో, మరి అట్లా అంటాం బాగోదేమో, మళ్ళీ మీ మీద ఎవరో ఒకరు పడతారు.
వాస్తవం సార్, ఇది andhrapradesh అనేది సార్ andhrapradesh అనేది ఈ రోజున ఈ సెక్స్ వర్కర్లకు అగ్రస్థానంలో ఉంది. కానీ ఆ ఎక్కువ మంది సెక్స్ వర్కర్లు ఎక్కడున్నారంటే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారు.
ఆ వార్త ఆ వార్త నేను కూడా చూశాను, టైమ్స్ ఆఫ్ ఇండియాలోనో దేంటో హిందూలోనో వచ్చింది, కరెక్టే.
వీరి సేవల కోసం
కానీ బట్ మనం పద్దాక రిఫర్ చేస్తే అదేదో అసూయనో ఇంకోటనో కృష్ణరాజు గారికి ఇట్లా అని అట్లా అని వాళ్ళు సోషల్ మీడియాలో మీ మీద నీచంగా ప్రచారం చేసే అవకాశం ఉంటుంది. అది
ఇక్కడ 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 వారు నీచంగా చేస్తారో చేసుకోవచ్చు, లేకపోతే చేయకపోతే చేయకపోవచ్చు, మనకు అనవసరం ఉండదు. కానీ ఒక వాస్తవాన్ని వాస్తవంగా మనం దాన్ని మనం చెప్పలేకపోతే మనం ఈ సమాజానికి ద్రోహం చేసినట్టు అవుతుందండి. ఇది ఈ నేను చెప్పిన ఈ వేశ్యా కేంద్రాలకు సంబంధించి దాదాపు నూట యాభై స్వచ్ఛంద సేవా సంస్థలు అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో పనిచేస్తున్నాయి అంటే అక్కడ ఎంత తీవ్రంగా ఉందో ఆ సమస్యను అర్థం చేసుకోవాలి. అట్లాగే ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు కూడా, ముఖ్యంగా ఈ సెక్స్ వర్కర్లు ఉన్న ఎయిడ్స్ వర్కర్లు చాలా పెద్ద సంఖ్యలో అక్కడ ఉన్నారని చెప్పి ఒక స్వచ్ఛంద సేవా సంస్థ నడిపే ఒక వ్యక్తి నాకు స్వయంగా చెప్పారండి. కాబట్టి దాన్ని ఇప్పటికైనా కానీ వీళ్ళు దేవతల రాజధాని అని చెప్పి చెప్పడం మానుకోవాలి. నిజానికి దేవతలకు వచ్చేటప్పటికి ఆ మళ్ళీ అక్కడ ఇంకో సమస్య వస్తుంది. అక్కడ అది అది హిందూ దేవతలా లేకపోతే ముస్లిం దేవతల దేవుడా లేకపోతే క్రైస్తవ దేవతలు అని చెప్పి. కాబట్టి ఏంటంటే ఈ పనికి మాలిన పదాలను వాళ్ళు వాడకుండా ఉంటే మంచిది. రెండోది, ఈ దేవతల రాజధాని పేరుతో మనం అక్కడ ఈ అవినీతి పనులకు పాల్పడచ్చా? కానీ నిత్యం అక్కడ ఏదో ఒక అవినీతికి సంబంధించి అక్కడి నుంచి ఏదో ఒక వార్త వస్తానే ఉందండి. అది ఈ మీకు ఈ ఈ కాంట్రాక్ట్లు ఇచ్చే విషయం కావచ్చు, లేకపోతే ల్యాండ్ అలొకేషన్ చేసే విషయం కావచ్చు.
రెట్టింపు రేట్లు.
అంటే మీరు పవిత్రమైన ప్రాంతం అని చెప్పి చెప్పి అక్కడ అప అపవిత్రమైన కార్యకలాపాలు ఎలా చేయగలుగుతారు?